హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ సరికొత్త స్టైల్లో గోంగూర గుత్తి వంకాయ వేపుడు. గోంగూర గుత్తి వంకాయ ఈ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. గుత్తి వంకాయలో గోంగూర వేసి ఇలా వేపుడు చేసి చూడండి, టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, అద్దరిపోతుంది. ఎప్పుడు ఒకేలాంటి గుత్తి వంకాయ వేపుడు కాకుండా ఇలా సరికొత్త రుచితో గోంగూర గుత్తి వంకాయ వేపుడును ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టఫింగ్ కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేయకుండా రెండు టీ స్పూన్ల పల్లీలు, అరచెక్క ఎండు కొబ్బరిని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు ఎండు కొబ్బరి ముక్కలు ఇలా కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు, ఎండు కొబ్బరి ముక్కలు, పచ్చిశనగపప్పు ఈ మూడు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అలాగే ఏడు ఎండుమిరపకాయలని తీసుకుని తొడుమలు తీసేసి వేసుకుని వేయించుకోవాలి. ధనియాలు, ఎండుమిరపకాయలు ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ గసగసాలు వేసుకుని చిట్పట అనేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు గసగసాలు ఫ్రై చేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. నువ్వులు గసగసాలు మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మసాలాలు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన మసాలా పొడిని ఒక ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ తీసుకోవాలి. చూడండి, మసాలా అంతా కూడా ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మూడు టీ స్పూన్ల చింతపండు పులుసు పోసి చేత్తో బాగా కలపాలండి. చూడండి, మసాలా అంతా కూడా ఇలా చక్కగా కలుపుకుంటే గుత్తి వంకాయలోకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఈ గోంగూర గుత్తి వంకాయ వేపుడు కోసం నేను ఇక్కడ అర కేజీ లేత వంకాయల్ని తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క వంకాయని తీసుకుని ఇలా వంకాయకి సగం వరకు కూడా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత వంకాయల్లో పుచ్చులు పురుగులు లేకుండా చూసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలండి. ఇదే విధంగా అన్ని వంకాయలకు కూడా ఘాట్లు పెట్టుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల వంకాయలు చేదు రాకుండా ఉంటాయండి. ఇప్పుడు ఒక్కొక్క వంకాయని తీసుకుని మసాలాని వంకాయల్లో స్టఫ్ చేసుకోవాలి.
మసాలాని ఎక్కువగానే స్టఫ్ చేసుకోవాలండి వంకాయలో. చూడండి, ఇలా స్టఫ్ చేసుకున్న వంకాయని ప్లేట్లోకి పెట్టుకుందాము. ఇదే విధంగా అన్ని వంకాయల్లో కూడా మసాలానంతా స్టఫ్ చేసుకుని ప్లేట్లోకి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. వంకాయలు ఫ్రై చేయడానికి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఆయిల్లో వేసుకోవాలి. వంకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి కలపాలండి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయలు మగ్గేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, వంకాయలు ఒక పక్క మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. వంకాయలు మగ్గేలోపు ఈ గోంగూర గుత్తి వంకాయ వేపుడు కోసం నేను ఇక్కడ ఆరు కట్టల గోంగూరను తీసుకుంటున్నానండి. ఈ గోంగూర కట్టలు చిన్నగా ఉంటే కనుక ఆరు కట్టలు తీసుకోవాలి. గోంగూర కట్టలు పెద్దగా ఉంటే కనుక రెండు కట్టలు తీసుకుంటే సరిపోతుంది. గోంగూరను కట్ చేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న గోంగూరను మగ్గుతున్న వంకాయల పైన వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని నాలుగు లేదా ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. గోంగూర తొందరగానే మగ్గిపోతుందండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, గోంగూర ఎంత మంచిగా ఉడికిపోయిందో. వంకాయలు విరిగిపోకుండా నిదానంగా కలపాలండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ్డా ఉప్పు వేసుకోవాలి. మసాలాలో ఉప్పు వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని బాగా కలపాలి. గోంగూరకి వంకాయలకి బాగా పట్టేలా కలుపుకోవాలండి. చూడండి, ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని రెండు లేదా మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తరుగును చల్లుకొని ఒకసారి కలుపుకోవాలి. వావ్, చూడండి, కిచెన్ అంతా కూడా మంచి అరోమాతో నిండిపోయిందండి. చూడండి, గోంగూర గుత్తి వంకాయ వేపుడు రెడీ అండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర గుత్తి వంకాయ వేపుడు వేసుకుని కలుపుకుని తింటే ఉంటుందండి రుచి ఎక్సలెంట్గా ఉంటుందండి. సాంబార్ రసంలోకి కూడా సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒక్కసారి ఈ గోంగూర గుత్తి వంకాయ వేపుడును మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.